ఒక విషయం మీరు అర్థం చేసుకోండి. మీ హృదయాలలో దేశం పట్ల ప్రేమ ఉంటేనే కదా మీ పిల్లలను దేశరక్షణ కోసం సరిహద్దులకు పంపిస్తారు. దేశం పట్ల ప్రేమ అనే భావన మీలో ఉన్నది. వీళ్ళెవరైతే దేశభక్తి ప్రదర్శిస్తూ మీ ముందుకు వస్తున్నారో అది దేశభక్తి కాదు, నటన మాత్రమే. అసలైన దేశభక్తి అనే భావన మీలో ఉన్నది. ఈ విషయాల గురించి ఎక్కువగా మాట్లాడను, కానీ మీకో విషయం నేను స్పష్టంగా చెప్తాను. అప్పుడు నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు. అమారుడైన నా తండ్రి దేహపు ముక్కల్ని ఇంటికి తీసుకొచ్చినప్పుడు చాలా నీరసపడిపోయాను. ఈ దేశం మీద నాకు అప్పుడు కోపం ఉండేది. నేను మా నాన్నని మీకోసం పంపించాను, మీ బాధ్యత కదా ఆయన్ని రక్షించుకోవడం అనే భావన నాలో ఉండేది. నేను మా నాన్నని ఆరోగ్యవంతంగా మీకు అప్పజెపితే మీరు తిరిగి ముక్కల్ని పంపించారు నాకు. ఆ ముక్కల్ని ఈ జెండాలో, దేశపు జెండాలో చుట్టి ఇచ్చారు. నాకు కోపం ఉండే అప్పుడు. అమరత్వం అంటే ఏంటో తెలుసు నాకు. ఈరోజు నాకు యాభై రెండేళ్ళు. ఈ రకంగా నేను మొదటిసారిగా ఇలా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడాను. అవును, నేనప్పుడు కోపంగా ఉన్నాను, కానీ పోను పోను నాకు అర్థమయ్యింది. కోపం అనేది మనకందరి మీద రాదు, అది మనం ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళ మీద మాత్రమే వస్తుందని. నా దేశం పట్ల నా హృదయం నిండా నాకెంత ప్రేముందో నేను ఎలా చెప్పాలి? మోదీజీ స్టేజ్ మీద నిలబడి మా నాన్నని దేశద్రోహి అంటాడు. తన తల్లి దగ్గర నుండి వారసత్వాన్ని చేజిక్కించుకునేందుకు చట్టాన్ని చేతిలోకి తీసుకొని మార్చాడు అంటాడు. మా నాన్నకి వారసత్వంగా డబ్బు పలుకుబడి రాలేదు. వారసత్వంగా తనకి అమరత్వం, ఆ అమరత్వపు భావన దొరికాయని మోదీ గారు అర్థం చేసుకోలేరు. కానీ మీరు అర్థం చేసుకోగలరు. ఈ దేశపు రైతులు మీరు. ఇక్కడి నేలను మీ చెమటోడ్చి దున్నారు. మీ పిల్లలని దేశ సరిహద్దులకు పంపారు. యుద్ధంలో మీ పిల్లలు అమరులైతే మీ భావన ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే అదే భావన నా గుండెల్లో ఉంది. పుల్వామా సంఘటన జరిగినప్పుడు అందులో యూపీకి చెందిన కొన్ని కుటుంబాలు ఉండే. ఆ సమయంలో నేను యూపీలోనే ఉన్నాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. మీకు తెలుసా వాళ్ళేమన్నారో? మిగిలిన ఆ పిల్లలు కూడా, అక్క మేము కూడా సైన్యంలో చేరాలనుకుంటున్నామన్నారు.
ఒక అమ్మాయి సోదరుడు ఎయిర్ ఫోర్స్లో పనిచేసేవాడు. ఆ అమ్మాయి కూడా, అక్క నేను పైలట్ని అవుతాను, ఎయిర్ ఫోర్స్లో చేరతానక్క అంది. ఇది అమరత్వపు భావన. ఈ భావన మోడీ గారికి అర్థం కాదు. అమరులైన ఇందిరాగాంధీ గురించి తప్పుడు మాట్లాడే మోదీ గారు ఈ అమరత్వపు భావనను కేవలం ఒక వంశపరంపరగా మాత్రమే చూస్తాడు తప్ప అందులోని దేశభక్తిని చూడడు. ఆయన దేశం కోసం చేసిన సేవని చూడడు, అందులోని భావనని అర్థం చేసుకోడు. నేను మీతో ఒకటి చెప్పాలని వచ్చాను. మమ్మల్ని వాళ్ళు దేశద్రోహులు అన్నా, మా ఇంట్లో నుంచి గెంటేసినా, మా అన్నని పార్లమెంట్ నుంచి వెళ్ళగొట్టినా, మా మీద ఎన్ని కేసులను నమోదు చేశారు. వాళ్ళు మా అన్న మీద ఎన్ని కేసులను వేశారంటే ఒకసారి అటు ఒకసారి ఇటు అంటూ, ఓసారి గుజరాతు ఒకసారి బీహార్ అంటూ కోర్టుల చుట్టూ తిరుగుతుంటాడు తాను. అయినా సరే వెళ్తాడు. మీరేం చేసినా సరే, చంపినా సరే, మా గుండెల్లో నిండి ఉన్న ఈ భావనను మాత్రం తీసేయలేరు.